ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchuluki స్వాగతం. హాయ్ అమ్మ, ఇవాళ మీరు నిత్యం వాడుకునేది కూరల్లో కానీ బిర్యానీలో కానీ ఏదైనా నాన్ వెజ్లో కానీ allam vellulli paste ఎలా చేయాలో చెప్తాను. దానికి కావాల్సినవి పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లి, ఒక పది లవంగాలు, ఇంత చెక్క. ఇప్పుడు ఇది వేసుకుందాం అన్నమాట. మిక్సీ జార్ తీసుకున్నాము. ఇంకా అన్నీ ఇందులో వేసేసుకోండి. అన్నీ ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ తిరగనప్పుడు మీరు ఏం చేస్తారు? నీళ్లు పోస్తారు. నీళ్లు పోయకూడదు. ఇది ఆరు నెలలు అయినా ఆరు నెలలైనా సరే ఇప్పుడు ఈరోజు ఎలా చేసామో అలానే ఉంటుంది ఈ allam vellulli paste. కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నీళ్ళ బదులు నూనె, మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె కొంచెం వేసుకోండి. ఎక్కువ పోయొద్దు, మీకు ఇట్లా తిరగనప్పుడు వేసుకోండి. తిప్పుకోండి, ఇట్లా స్పూన్ తోటి తిప్పుకుంటూ మిక్స్ చేయండి. మళ్ళీ కొంచెం వేయండి నూనె, కొంచెం వేయండి నూనె. మీరు ఇలా చేసుకుంటే ఆరు నెలలు చక్కగా వాడుకోవచ్చు. ఇంకొంచెం మెత్త కావాలి.
ఇదమ్మా మెత్తగా అయిపోయింది. ఇది చక్కగా ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఆరు నెలలు కాదు, ఇంకా ఎన్నాళ్ళైనా సరే ఇలానే ఉంటుంది. ఇది కలర్ చేంజ్ అవ్వదన్నమాట. చూపిస్తాను గిన్నెలో వేసి. ఇదిగో ఇంత అయిందనమాట. పావు కిలోలో పావు కిలో చిన్నులపాయలు ఇంత పేస్ట్ అయింది. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. ఎన్నాళ్ళైనా సరే ఇలానే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదన్నమాట. సరే, ఇది ఇంతవరకు అయిపోయింది. ఇంకోటి చేసుకుందాం మనం. ఈ మిక్సీ పక్కన పెట్టేద్దాము. మీకు మసాలా మజ్జిగ చేసి చూపిస్తా. మసాలా మజ్జిగ దీనిలో మూడు స్పూన్లు వేసుకోండి పెరుగు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఈ మజ్జిగ గుత్తె ఈ మజ్జిగ గుత్తి పెట్టి తిప్పుకోండి. ఇప్పుడు ఈ allam vellulli paste ఉంది కదా, దీన్ని ఇగో ఇంత వేసుకోండి ఈ పెరుగులో, చాలు. అది బాగా తిప్పండి. ఈ మజ్జిగ ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇంకా అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాస్ పోసుకుందాము.
ఆ మూడు స్పూన్ల పెరుగుకి ఒక గ్లాసు నీళ్లు పడతాయి. ఇప్పుడు నిమ్మకాయ ఒకటి. మీరు పులుపు తక్కువ ఆడుకునే పని అయితే ఒక బద్దే పిండుకోండి, లేదు ఎక్కువ అనుకుంటే ఇంకో బద్ద కూడా పిండుకోండి. నేను ఒకటే పిండుతున్నాను, చాలు ఈ పులుపు. దీన్ని వడగట్టుకుందాం ఇప్పుడు. వడగట్టుకోండి, ఏమైనా తొలకలు ఉంటే పోతాయి అన్నమాట. ఇదిగో ఎంత తొలకలు ఉంటే మొత్తం వచ్చేస్తాయి, మీకు నోటికి పట్టుకోకుండా. తీసేయండి. ఈ కుండలోనే పోసుకోండి, వెంటనే తాగండి. లేకపోతే ఒక పది నిమిషాలు ఉంచినా కూడా ఈ కుండకి చల్లబడతాయి అన్నమాట మజ్జిగ, బాగా టేస్ట్ వస్తాయి. ఇంకా ఇది గ్యాస్కి కానీ వాటికి బాగా ఉపయోగపడిద్ది అన్నమాట ఈ మజ్జిగ, మసాలా మజ్జిగ. ఇంతేనమ్మా. నావి నచ్చితే వంటలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మా.